Champapet Karmanghat chicken sellers association ఆధ్వర్యంలో చంపాపేటలో చికెన్ మేళా అనేది జరపడం జరుగుతుంది. నా పేరు మిద్దెల జితేందర్, నేను తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షుని. చికెన్ అనేది ఒక ప్రోటీన్తో కూడుకున్నటువంటి పదార్థము. దీన్ని భుజించే మరి శరీరంలో అనేక రకాలుగా శక్తిని వస్తుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఆంధ్ర రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ రావడము, దానికి అనుగుణంగా తెలంగాణలో మరి అది వస్తుంది అన్నట్టుగా అపోహలు వెలువడడం, ప్రచారం జరగడం అనేది అసత్యం. అది ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ శరీరంలో. చికెన్ అనేది నిర్భయంగా భుజించవచ్చు. ఇప్పుడు మేము భుజించే ఈ రకంగా మాట్లాడుతున్నాం కాబట్టి మరి వ్యాధి అనేది నిర్ధారించేది వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేస్తుంది ఇది అఫీషియల్గా ఏదైనా రోగం వచ్చినప్పుడు, ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు వచ్చినప్పుడు. కాబట్టి ఎవరి అపోహలు నమ్మకుండా చికెన్ని నిర్భయంగా భుజించవచ్చు, ఆరోగ్యానికి మంచిది. చికెన్ తినండి, గుడ్లు కూడా తినండి. మరి చంపాపేట్ కర్మన్ఘాట్ పరిధిలో దాదాపుగా డెబ్బై మంది అంటే ఒక రెండు మూడు వందల మంది వీళ్ళ అసోసియేషన్ పరంగా షాపులు నిర్వహిస్తూ సొంత పెట్టుబడితో, ప్రభుత్వం మీద ఆధారపడకుండా సొంత పెట్టుబడితో వారు మరి చికెన్ సెంటర్లని ప్రారంభించి ప్రజలందరికీ మరి సర్వీసులు అందిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాము. అదేవిధంగా వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపై ఉంది. ఎందుకంటే చాలా కాలం నుంచి ఇక్కడ సర్వీసెస్ ఇస్తుండ్రు కాబట్టి ఈ అపోహల వల్ల నమ్మి చికెన్ తినకుండా ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆదివారం రోజు వస్తుంది కాబట్టి రేపు శనివారం ఆదివారం రోజులలో నేనైతే నిర్భయంగా రోజు తింటూనే ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు. మా ఇంట్లో చికెన్ అయితా ఉంటుంటుంది. కాబట్టి ఎవరు కూడా అపోహలు నమ్మకుండా వ్యాధి అనేది గవర్నమెంటే డిక్లేర్ చేస్తుంది కాబట్టి మనం దాన్ని నమ్మకూడదు. ఎవరు ఎటువంటి వాట్సాప్ సంబంధించినటువంటి మెసేజ్లు కూడా మీరు నమ్మకండి. దయచేసి గుడ్లు చికెన్ తినండి, ఆరోగ్యవంతులు కాండి. దయచేసి మీరందరూ ఈ విషయాన్ని గమనించి వీరి ఉన్నటువంటి సోదరులందరికీ పెద్ద ఎత్తున ఇక్కడ చికెన్ సెంటర్ల వాళ్ళందరికీ మరి వాళ్ళందరికీ మనం సహకరించాల్సిన గురుతరమైన బాధ్యత ఉంది ప్రజలందరిపై అని తెలియజేస్తూ మరొకసారి వాళ్ళందరినీ ఇప్పుడు ఇది అవేర్నెస్ సదస్సు తీసుకొచ్చినందుకు వాళ్ళ అసోసియేషన్కు అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క చిన్న చెక్కను గుడ్లు తినవలసిందిగా కోరుతున్నాను.